హలో అందరికీ, welcome back to our channel. ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే తెలిసే కదా, కుకింగ్ మొత్తం అన్నీ అమ్మే చూసుకుంటుంది అన్నమాట. ఎక్కడైనా అంతే కదా, మా ఇంట్లో కూడా అంతే. అమ్మ చేసిన ఈ fishfryని మీకు కూడా షేర్ చేసుకుందామని వీడియో తీశాను. ఈ వీడియోని పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూశారు కదా ఎంత బాగా చేసిందో. ఈ పక్క విలేజ్ స్టైల్ చాలా టేస్టీ అండ్ crispyగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడో మేము ఇలాగే చేసుకుంటాము. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఒక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మమ్మీ fish ఇలా తీసుకుంది. fish ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఎప్పుడైనా వర్షాకాలం సీజన్లో మిరుగు అంటారండి మా తెలంగాణ సైడు. ఆ రోజు ఖచ్చితంగా fish కర్రీ వండుకుంటారు అందరూ fish. సో మేము కూడా అలాగే తీసుకున్నాము. కొన్ని fish కర్రీస్ వండుకున్నాము, ఇంకా కొన్ని ఇలా ఫ్రై చేసుకున్నాము. దానికోసం మేమైతే ఫస్ట్ fish అయితే మంచిగా కడిగేసుకొని ఆ తర్వాత దానికి ఉప్పు, పసుపు, కారము, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి కలిపి ఒక వన్ అవరు అలా పక్కన ఉంచేసుకున్నాము. ఆ తర్వాత ఈ ప్రాసెస్ ఫస్ట్ ఈ ప్రాసెస్ కోసము కారపొడి తీసుకోవాలి. ఆ తర్వాత అందులోనే ఉప్పు, ధనియా పొడి, ఇంకా అందులో రవ, బొంబాయి రవ, ఉప్మా రవ ఉంటుంది కదా, ఆ సన్నం రవ, అది కంపల్సరీ యాడ్ చేసుకోండి. అలా చేసుకొని చూడండి, తప్పకుండా మీకు టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు మేము ఇలాగే చేసుకుంటాం, మా చిన్నప్పటి నుంచి ఇంతే చేసుకునే వాళ్ళము. ఇలా రవ వేసుకొని అన్ని ఫిష్లకి ఇలా కలిసిపోయేటట్టు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ మసాలాతోనే ఈ fishfry చాలా టేస్ట్గా వస్తుంది. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసి అందులో డీప్ ఫ్రై చేయడం కాదు ఇది. ఇది only two three spoons oil వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మనం ఎంతసేపు ఎక్కువ ఫ్రై చేస్తే అంత crispyగా వస్తాయి. ఫుల్ ఫుల్గా పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి, ప్లస్ ఇంకా టేస్ట్ కూడా అంత బాగా రావు. సో మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టార్టింగ్. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా అంటే మొత్తం crispyగా అవ్వాలి ఇవి, ఈ పీసెస్ అన్నీ. చూస్తున్నారు కదా స్ట్రక్చర్ ఎంత బాగుందో, చూస్తేనే నోరూరుతుంది కదండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా బాగా నచ్చుతుంది మీకు. అమ్మ అయితే ఎప్పుడు ఇలాగే చేస్తుంది. అమ్మ అమ్మమ్మ దగ్గర నేర్చుకుంది ఈ కుకింగ్. నేను కూడా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది ఈ టేస్ట్.
తెలంగాణలో ఎప్పుడైనా వర్షాకాలము ఇలా fish తీసుకొని మిరుగు అంటారా, మిరుగు రోజు తప్పకుండా ఇట్లా fish వండుకుంటారు. ప్రతి ఇంట్లో మ్యాక్సిమం కుకింగ్ ఆ రోజు ఫిషే ఉంటుంది. ఏ కొందరి ఇంట్లో నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ ఇంట్లో తప్ప మిగతా అందరు అందరి ఇంట్లో fish ఉంటుంది విలేజ్లో అయితే. ఇక సిటీలో మాత్రం దొరికితే అంత పట్టించుకోరేమో కానీ విలేజ్లో తప్పకుండా ఇలా చేసుకుంటారండి. ఎంతైనా village style village village లైఫే వేరే కదా. ఇలా మేము కూడా సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి కదా అని మళ్ళీ ఒకసారి వచ్చాము. ఇక ఎట్లాగో మిరుగుంది కదా అని అమ్మ fish తీసుకొని ఫిష్ని ఇలా ఫ్రై చేసింది. చూస్తున్నారు కదా, ఈ మసాలాని రైస్లోకి వేసుకోవాలి. ఈ పక్కన కనిపిస్తుంది చూడు, ఆ మసాలా రైస్లో వేసుకుని తింటే మామూలుగా ఉండదండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా వచ్చాయో. వీటిని ఇట్లానే లో ఫ్లేమ్లో మాడిపోకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ మసాలా అనేది ఉంది కదా, అది రైస్లో కలుపుకొని తిని చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్. ఇంకా వేరే కర్రీ కూడా అవసరం ఉండదు. డ్రైగా తినే వాళ్ళకైతే, నేనైతే అలాగే తింటాను. ఆ పక్కన కనిపిస్తుంది ఫిష్కి కర్రీ కోసం అవన్నీ పక్కన పెట్టేసుకున్నాము. fish అయితే ఇలా చూడండి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకున్నాక అప్పుడు ఫిష్ని తీసుకోవాలి పక్కన ఒక ప్లేట్లో. మిగతా ఫిష్ని కూడా అలాగే ఫ్రై చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో వర్షాకాలం స్టార్టింగ్ అంటే మార్గశిర మాసం అంటారు కదా కొందరు, అది మేమైతే తెలంగాణలో మిరుగు అలా అంటామన్నమాట. ఈ మార్గశిర మాసం ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఈ చూడండి, ఈ గ్రేవీ ఈ మసాలాని ఫుడ్లో వేసుకొని తినాలి. అన్నంలో వేసుకొని తింటే అన్నం చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చు వస్తుందండి. ఇలా అన్నీ ఫ్రై చూపిస్తుంది మా అమ్మ. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన తీసుకున్నాము. అందరం కలిసి కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నామండి. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా తప్పకుండా మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఇవే కా కుకింగ్ వీడియోలే కాకుండా ఇంకా వ్లాగ్స్ కూడా తీసుకొస్తానండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు తప్పకుండా మీ ముందుకు తీసుకొస్తాను. ఇంతే అండి, ఓకేనా? బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.